మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన కృష్ణా గుంటూరు జిల్లాల శాసన మండలి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న పీడిఎఫ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు తొలి ప్రాధాన్యత ఓటు వేయాలని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా కృష్ణా గుంటూరు రెండు జిల్లాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ ఓటర్లందరికీ ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ప్రచారం ప్రారంభమైంది. ఇంకా ముగియటానికి ప్రచారం ముగియటానికి రెండు రోజులే మిగిలింది. అలాగే ఎన్నిక జరగటానికి నాలుగు రోజులు మాత్రమే ఉంది. ఈ సందర్భంగా ఒక నాలుగు ఐదు అంశాలు మీడియా ద్వారా ప్రజలకు తెలియచేయాలని భావిస్తున్నాను. మొదటిది, కృష్ణా గుంటూరు జిల్లా ఉమ్మడి జిల్లాల అభివృద్ధికి సంబంధించి అనేక అంశాలు ఉన్నాయి. ఆ అంశాలన్నిటిలో కూడా నేను పనిచేస్తానని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ అభివృద్ధికి దోహదపడేటటువంటి పల్నాడు జిల్లాలో వరికపూడిశెల ప్రాజెక్టుకు సంబంధించి కానీ, అలానే గుంటూరు జిల్లాలో గుంటూరు ఛానల్ విస్తరణకు సంబంధించి కానీ, ఎన్టీఆర్ జిల్లాలో ఏకొండూరు మండలంలో ఉన్న కిడ్నీ బాధితుల గురించి కానీ, గంపలగూడెం మండలంలో ఉన్నటువంటి కట్లేరు వాగు మీద బ్రిడ్జి కానీ, ఇవన్నీ ఇప్పటికే నేను మాట్లాడటం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ అన్ని అంశాల మీద శాసన మండలిలో కానీ, ప్రభుత్వం దృష్టికి కానీ, జిల్లా అభివృద్ధి సమీక్షా సమావేశాల్లో కానీ ప్రస్తావిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజున ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. గత ప్రభుత్వం పదకొండవ వేతన సంఘం సిఫార్సుల్ని అమలు చేయలేదు. అందువే అందువలన ఆ రోజున బీఆర్టీఎస్ రోడ్డు మీద జరిగిన పెద్ద ఉద్యమంలో నేను కూడా పాల్గొన్నాను. ఈరోజు పన్నెండవ వేతన సంఘాన్ని నియమించాలి. రెండు వేల ఇరవై మూడు నాటికే ఈ వేతన సంఘాన్ని నియమించాలి. పన్నెండవ వేతన సంఘం నియమించే విధంగా, అలాగే పెన్షనర్లకి అడిషనల్ క్వాంటమ్ ఇవ్వాలి, అది ఇచ్చే విధంగా, అలాగే ముఖ్యంగా ఈరోజు ఇరవై రెండు వేల కోట్ల బకాయిలు ఉన్నాయి. అవి గత ప్రభుత్వం దగ్గర నుంచి కంటిన్యూ అవుతుంది. ఈ బకాయిలు చెల్లించడానికి కూడా ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగం విపరీతంగా ఉంది. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి, ఇది ప్రధానమైనటువంటి నినాదం. ఈరోజు రాష్ట్రంలో వివిధ శాఖలలో గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, ఇతర పోస్టులు కానీ లక్షా నలభై వేలకు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే డిఎస్సి నోటిఫికేషన్ కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక గౌరవ ముఖ్యమంత్రి గారు తమ తొలి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీద పెట్టారు, సంతోషించాం.
నవంబర్ ఆరులోగా నోటిఫికేషన్ వస్తుందని చెప్పారు. ఇవాళ డిసెంబర్ ఆరు, జనవరి ఆరు, ఫిబ్రవరి ఆరు గడిచిపోయినాయి. ఈ నోటిఫికేషన్లో ఉన్న పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు కూడా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు కూడా భర్తీ చేస్తారా లేదా అనేటటువంటి సందేహం కూడా ఇవాళ ఏర్పడుతున్నటువంటి పరిస్థితి. అందుకని సంతకం పెట్టిన విధంగా డిఎస్సి భర్తీ చేయటానికి, ఖాళీ ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేయటానికి, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పునర్వ్యవస్థీకరణ చేయటానికి ఖచ్చితంగా పీడిఎఫ్గా మేము కృషి చేస్తాం. అలాగే ఈరోజు రాష్ట్రంలో రెండు లక్షల మందికి పైగా మరి ఉద్యోగులు ఉన్నారు. ముఖ్యంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అరవై డెబ్బై వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారు. ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఇంతకుముందు ఆప్కాస్ అని ఏర్పాటు చేశారు. దానివల్ల వాళ్ళ జీతానికి కొంత భద్రత ఏర్పడింది. కానీ ఈరోజు ఆప్కాస్ని రద్దు చేసేటటువంటి పరిస్థితి ప్రభుత్వ ప్రకటనలో మనం చూస్తున్నాం. కాబట్టి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఆప్కాస్ కంటిన్యూ చేయాలి, అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా న్యాయం చేయాలనేది మేము చేస్తున్న డిమాండ్. దాని కూడా దానికోసం కూడా మేము కృషి చేస్తాం. అలాగే మరి అంగన్వాడీలు గత ప్రభుత్వ హయాంలో నలభై రెండు రోజులు సమ్మె చేశారు వాళ్ళు డిసెంబర్ జనవరి నెలల్లో. దాని ఫలితంగా ఒకటి రెండు చిన్న జీవోలు వచ్చినాయి, కానీ వేతనాలు పెంపుదల జీవో ఇంతవరకు రాలేదు. కాబట్టి అంగన్వాడీలు ఈరోజు లక్ష ఐదు వేల మంది పనిచేస్తున్నారు. అంగన్వాడీలు కానీ, ఆశాలు కానీ, స్కీమ్ వర్కర్లు కానీ ఇలాంటి వాళ్ళకి సంబంధించిన అంశాలన్నీ కూడా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని కూడా మేము చెప్పదలుచుకున్న అంశం. ఆ విధంగా పీడిఎఫ్గా మేము గత పద్దెనిమిది ఏళ్లుగా ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్గా శాసన మండలిని ఒక వేదికగా చేసుకుని సమాజంలో అన్ని తరగతులు, అన్ని వర్గాల సమస్యలను కూడా అక్కడ ప్రస్తావించడం, ప్రభుత్వాల మీద ఒత్తిడి తేవటం, వాయిదా తీర్మానాల ద్వారా మేము ఒత్తిడి తేవటం, ఇదంతా కూడా మీ అందరికీ తెలిసిన విషయం. అలాగే శాసన మండలి వెలుపల వారు చేసే ఉద్యమాలన్నిటికి కూడా మేము మద్దతు ఇవ్వటం కూడా జరిగింది. కాబట్టి పీడిఎఫ్ గత పద్దెనిమిది ఏళ్లుగా స్పష్టంగా రాజ్యాంగ లక్ష్యాలకు కట్టుబడి నీతిగా నిజాయితీగా పనిచేస్తూ విధానాల పరంగా మేము పనిచేస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో రెండు జిల్లాల్లో నేను విస్తృతంగా పర్యటించడం జరిగింది. అలాగే అనేక మంది మా పీడిఎఫ్ ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్సీలు కూడా పర్యటించారు. విస్తృతమైనటువంటి ప్రజాదరణ లభ్యమవుతుంది. సమాజంలో ఎక్కువ మంది ఆ ఎన్నికలు వేరు, జనరల్ ఎన్నికలు, ఈ ఈ ఎన్నికలు వేరు. ఈ ఎన్నికల్లో మేము అభ్యర్థులను చూసి ఓటు వేస్తాం, మీకు తప్పనిసరిగా వేస్తామనేటటువంటి ఆదరణ వ్యక్తం అవుతూ ఉంది. అందుకని రెండు జిల్లాల ఓటర్లకు కూడా నేను అభినంద ధన్యవాదాలు తెలియజేస్తూ చివరిగా చెప్పదలసిన ఒక అంశం ఏంటంటే, ఇవాళ సోషల్ మీడియా, ప్రింట్ మీడియా ఇవన్నీ మన జీవితాల్లో ముఖ్య పాత్ర పోషిస్తుంది. గత మూడు నాలుగు నాలుగు రోజులుగా సోషల్ మీడియాలో వ్యక్తిగతమైనటువంటి అంశాలు ప్రస్తావన చేస్తూ ఉన్నారు. మేము అలా ప్రస్తావన చేయదలుచుకుంటే వాళ్ళకి చాలా కష్టం.
మేము విధానాల పరంగా మాట్లాడుతూ ఉంటాం, విధానాల పరంగా ఏ ప్రభుత్వం ఉన్నా పోరాడుతూ ఉంటాం. ఐదుగురు ముఖ్యమంత్రుల హయాంలో నేను ఎమ్మెల్సీగా ఉన్నాను. రెండు వేల ఏడు నుంచి ఈ రోజు దాకా ఐదుగురు ముఖ్యమంత్రుల హయాంలో ఉన్నా. ఏ ముఖ్యమంత్రి అధికారంలో ఉన్నా వాళ్ళు ఖచ్చితంగా ప్రజలకు మంచి చేస్తే ఆ విధానాలను మేము సమర్థించాం. అదే సమయంలో ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తే వాటిని మేము ఖచ్చితంగా వ్యతిరేకించాం. గత ఐదుగురు ముఖ్యమంత్రులు ఎవరైనా సరే ఆంధ్రప్రదేశ్లో మనకి గుంటూరు కానీ కృష్ణా కానీ వచ్చినప్పుడు హెలిప్యాడ్ దగ్గర వాళ్ళని గౌరవంగా కలిసి వాళ్ళకి ఖచ్చితంగా మెమోరాండాలు అందిస్తున్న సంగతి ఇక్కడున్న పాత్రికేయ మిత్రులందరికీ కూడా తెలుసు. ఆ క్రమంలో ఒక సంవత్సరం క్రితం, ఒక సంవత్సరంన్నర క్రితం జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వచ్చారు. హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళాను నేను. ఒక నాలుగు మెమోరాండం కాగితాలు తీసుకెళ్ళాను. ఆ కాగితాలు ఇప్పటికీ నా కారులో ఉన్నాయి. ఆ కాగితాలు విడివిడిగా ఉన్నాయి, అవి ఫోల్డర్లో ఉన్నాయి. ఇస్తున్న సమయంలో అవి జారిపడింది. నేను కిందకు వంగి ఆ కాగితాలన్నీ కూడా మళ్ళీ తీసి వారికి అందించడం జరిగింది. నేను బయటకు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డికి పాదకు నమస్కారం చేస్తున్న లక్ష్మణరావు అని పెట్టి ఇది న్యాయమా అని చెప్పేసి అడుగుతున్నారు. ఆ రోజు పాత్రికేయ మిత్రులందరూ కూడా ఉన్నారు. ఎందుకంటే అనేక అంశాలు ఇలా చెప్తా ఉంటారు. విధానాల పరంగా పోరాడండి, మీకు దమ్ముంటే మీ విధానాలు మీరు చెప్పుకోండి. మీ కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందో చెప్పండి ప్రజలకి. మా విధానాలు మేము చెప్తాం, మేమేం పని చేసామో చెప్తాం, పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా ఏం కృషి చేసామో చేసాం చెప్పే చెప్తాం. ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా మేమేం చేసామో చెప్తాం. అంతేగాని వ్యక్తిత్వాలను హననం చేసేలా అది మేము బిగించేస్తే మీరు ఆగలేరు. మా దగ్గర అంత నిజాయితీ ఉంది. అందువలన విధానాల పరంగా ఖచ్చితంగా ఈ జిల్లా ప్రజలు ఆలోచిస్తారు, కృష్ణా గుంటూరు జిల్లాల ప్రజలు ఆలోచిస్తారు అనేది నాకున్నటువంటి భావన. అందుకని ఈ అంశాలన్నీ కూడా మీ దృష్టికి తెస్తూ మరోసారి కృష్ణా గుంటూరు జిల్లా ప్రజలకి, అలాగే ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఓటర్లకి నా విజ్ఞప్తి, నేను ఖచ్చితంగా నిబంధనకు కట్టుబడి, విధానాలకు కట్టుబడి పనిచేస్తాను, ప్రజల గొంతుగ్గా ఉంటాను, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తాను, ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ ఇరవై ఏడవ తేదీన జరిగే ఎన్నికల్లో కెఎస్ లక్ష్మణరావు పేరు ఎదురుగా ఒకటి ఒకటి వేసి, ఈ విధానం మనకు తెలుసు, ఎన్నికల విధానం కొద్దిగా భిన్నమైంది కాబట్టి ఒకటి వేసి మీ తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలందరికీ నేను హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తాను.